సమాజ్వాదీ పార్టీ ఎంపీ మొహిబుల్లా నద్వీని ఆయన నాలుగవ భార్యకు నెల నెలా భరణం చెల్లించాలని అలహాబాద్ హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. అయితే వివాదాన్ని సామరస్యపూర్వకంగా పరిష్కరించేందుకు అవకాశం ఇవ్వాలన్న సమాజ్వాదీ పార్టీ ఎంపీ అభ్యర్థనకు కోర్టు సానుకూలంగా స్పందించింది. ఈ మేరకు వాళ్ళు ఈ విషయాన్ని సానుకూలంగా పరిష్కరించుకునేందుకు మధ్యంతర ఉత్తర్వులను జారీ చేసింది. కోర్టు తీర్పును ఉల్లంఘిస్తే చట్టపరమైన చర్యలు తప్పవని కోర్టు ఆదేశాల్లో హెచ్చరించింది. తన నాలుగో భార్యతో గల వైవాహిక వివాదానికి సంబంధించి ఓ ఫ్యామిలీ కోర్టు ఇచ్చిన తీర్పును సవాలు చేస్తూ నద్వీ అలహాబాద్ హైకోర్టును ఆశ్రయించారు. ఈ కేసును ఎంపీ అభ్యర్థన మేరకు మీడియేషన్ సెంటర్కు అలహాబాద్ హైకోర్టు బదిలీ చేసింది. ఇందుకు ఎంపీకి మూడు నెలల గడువు ఇచ్చింది. ఈలోపు యాభై ఐదు వేల డిపాజిట్ను సమర్పించాలని నద్వీని హైకోర్టు ఆదేశించింది. ఈ డిపాజిట్లో ముప్పై వేలు భరణం కింద భార్యకు జారీ అవుతుందని కోర్టు తెలిపింది. డిపాజిట్ చెల్లించకపోయినా ఆ తరువాత నెల నెల భరణ సమయానికి భరణం చెల్లించాలని, అలా చెల్లించడంలో విఫలమైన పక్షంలో మధ్యంతర ఉత్తర్వులు వాటంతటవే రద్దయిపోతాయని హెచ్చరించింది. నాలుగవ భార్య కూడా జీవన భృతి చెల్లించాలన్న హైకోర్టు ఆదేశాలు ప్రాధాన్యత సంతరించుకున్నాయి.